హలో అండి, విజయవాడ అంటే ఎండలు మామూలుగా ఉండదు కదా. ఇంకా ఈ ఎండల్లో, మంచి ఎండల్లో ముందుగానే వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఈ రోజు కూడా రోజు ఏదో టైంలో వర్షం కురుస్తానే ఉంది. వర్షం కురిసినంతసేపు కురుస్తుంది. ఇంకా వర్షం ఆగిపోగానే గాలంతా బంద్ అయిపోయి ఉక్క బాగా పోతుంది. ఇంకా విజయవాడలో పొద్దున్నే ఇవాళ వర్షం స్టార్ట్ అయిపోయింది. సర్లే నేను టెర్రస్ మీదకి వెళ్తే మొత్తం మేఘావృతం అయిపోయింది ఆకాశం మొత్తం. ఇంకా ఇప్పుడు అప్పుడు అన్నట్టు ఉంది, వర్షం స్టార్ట్ అవుతుంది. ఇంకా గాలులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఈ వాతావరణం చూస్తుంటే ఇది తుఫానుగా మారే అంత వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా రోజు అయితే కాసేపు ఒక గంట సేపు అలా కురిసి వెళ్ళిపోతుంది. కానీ ఈ వాన ఇవాళ పొద్దునుంచి సాయంత్రం వరకు కురిసిద్దేమన్నట్టు మబ్బులు పట్టేసినాయి. చూసారా బీభత్సంగా ఎలా మబ్బులు పట్టేసినాయో. ఎటు చూసినా మబ్బులతో కారు మబ్బులు, గాలి అంత ఈదురుగాలి లేదు కానీ మామూలుగా లైట్ గాలి వేస్తుంది. ఈదురుగాలు మాత్రం లేవు, ఓన్లీ మబ్బులు పట్టేసినాయి. ఈదురుగాలుతో వచ్చిన వాన వెంటనే తగ్గిపోయింది. కానీ ఇలా గాలులు తక్కువతో వచ్చిన వర్షం ఇప్పట్లో తగ్గేటట్లేదు. ఎటు చూసుకున్నా ఇది సైలెంట్ గా విజయవాడను మొత్తం కమ్మేసినట్టుంది ఈ కారు మేఘాలు. చూసారా నల్లటి కారు మేఘాలు. ఒకవైపు భయంగా అనిపించినా ఎంతో మనసుకి ఈ కారు మేఘాలను చూస్తే మనం ముచ్చట పడకుండా ఆహ్లాదం చెందకుండా మన మనసు ఉండదు కదా. చూసారా ఎంత ఈ విజయవాడ కొండల మధ్య పైనే ఇది తేలుతూ ఉన్నట్టున్నాయి మేఘాలన్నీ. ఈ మేఘాలు ఎంత కారు మబ్బులుగా మొత్తం ఆకాశం అంతా కమ్ముకుంటూ నిదానంగా వర్షం పడేటట్టు స్టార్ట్ అయిపోయేటట్టుంది వాన. లైట్ గా సన్న చినుకులు మాత్రమే పడుతున్నాయి. ఇంకా ఈ మబ్బులకి తోడు గాలి కూడా లైట్ గా స్టార్ట్ అయిపోయింది. ఇంకా వాతావరణం కూడా మెరుపులు ఉరుములతో మెరుస్తుంది. ఇంకా నేను కాసేపు ఈ మేఘాల కింద కూర్చుందామని అనుకున్నాను, కానీ ఇంకా ఉన్న గొంతుకి ఈ కారు మబ్బులు ఎక్కువైపోయి వర్షం కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా నేను ఇంకా చూసారు కదా, ఇంకా ఈ కారు మేఘాలతో వాన స్టార్ట్ అయిపోయింది. ఇంకా సర్లే అని నేను ఇంకా ఈ నల్లటి మేఘాలను చూస్తూ ఈ కొండల మధ్యనే మబ్బులు ఇలా అరకులో మాత్రమే ఇలా వస్తాయి అంటారు, కానీ ఇప్పుడు మా విజయవాడ మొత్తం ఇలా మేఘాలు వస్తున్నాయి. చూడటానికి పగలే చీకటిలా తలపిస్తూ ఎంతో మనసుకి ఆనందం కలిగిస్తుంది వాతావరణం చూస్తుంటే. ఇంకా దీన్ని నేను ఎంజాయ్ చేసేసాను. ఇంకా ఎంజాయ్ చేసి ఇంకా ఈ వీడియో మాత్రం తీసేసాను. ఇంకా లైట్గా ఇంకా వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను ఇంక ఈ మేఘాలన్నింటినీ నా వీడియోలో బంధించి ఇంకా వర్షం స్టార్ట్ అయిపోతుంటే లైట్గా గాలి కూడా వేస్తుంది. ఇంకా నేను టెర్రస్ మీద నుంచి ఇంకా బాల్కనీ దగ్గర చేసి చూస్తే ఇంకా మెరుపులు ఉరుములతో ఇంకా ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ వర్షం అయితే ఇప్పట్లో మాత్రం తగ్గేటట్లేదు. ఇంకా ఎన్ని రోజులు కురుస్తుందో అన్నట్టు మబ్బులు పట్టేసింది. చూసారా గాలులు వానలతో విజయవాడ. నిన్నైతే కొంచెం వాన కురిసినాక ఒక్కపోస్తుంది, కానీ ఇవాళైతే ఒక్కపోసే అవకాశమే లేదు అన్నట్టు చలిగాలి కూడా లైట్ గా స్టార్ట్ అయింది. ఇంకా ఈ వానతో ఇంకా విజయవాడ మొత్తం చల్లబడిపోయినట్టేను.
చూసారా, బీభత్సమైన ఉరుము మెరుపులతో వాన గాలితో విజయవాడ మొత్తం తడిసిపోయింది. ఈ విధంగా నేను ఇంక ఈ వర్షం వీడియో కొంచెం లెంత్ వీడియో తీసి పెట్టాలని నా ఛానల్లో అనుకుంటున్నాను. ఇంక ఈ రోజు కుదిరింది అది. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. బోర్ కొడితే స్కిప్ చేసేయండి. ఇంకా ముందుగానే వచ్చేసిన ఈ వర్షంతో విజయవాడ నగరం కూల్ కూల్గా చల్ల చల్లగా మారిపోయింది. ఇంకా విజయవాడ ఆహ్లాదకరమైన వాతావరణం తీరుతుంది. మీరే చూడండి.